ప్రశాంతంగా ఎన్నికలు జరిగాయని అందరం సంతోషాన్ని వ్యక్తం చేశాము. 16వ తేదీని ఒక కమ్యూనికేషన్ గ్యాప్ వలన, సమాచార లోపం వలన తహసీల్దార్ గారి ఆఫీసులో ఉన్న బ్యాలెట్ బాక్సుల్ని ఎంపీ సంబంధించిన బాక్సులు, పోస్టల్ బ్యాలెట్ బాక్సులు కలెక్టరేట్కి తీసుకెళ్ళవలసిన పరిస్థితిలో అందరినీ కూడా కలెక్టరేట్కి రమ్మని చెప్పటం, అలానే ఫలానా సమయంలో తహసీల్దార్ గారి ఆఫీసులో తాళాలు ఓపెన్ చేస్తామని, స్ట్రాంగ్ రూమ్ ఓపెన్ చేస్తామని తెలియజేయడం జరిగింది. మాకు సంబంధించిన ఏజెంట్లు కలెక్టరేట్కి వెళ్ళిన పరిస్థితిలో మరి తహసీల్దార్ ఆఫీసులో స్ట్రాంగ్ రూమ్ ఓపెన్ చేసేటప్పుడు ఎవరైనా ఉండాలని ఒక ఆలోచనతో తహసీల్దార్ గారిని అడిగితే నన్ను రమ్మని చెప్పడం జరిగింది. నేను రాలేనండి, ఏం చేయాలంటే రిప్రజెంటేటివ్ని పంపించండి అని చెప్పారు. మా మండల పార్టీ అధ్యక్షులు మామిడి అప్పలనాయుడు గారు, యువజన పార్టీ నాయకులు కౌశిక్ గారిని పంపించడం జరిగింది. అయితే ఆ రాత్రి అప్పుడు ఏదో ఒక జరిగిపోయిందేమో, తప్పు జరిగిపోయిందేమో అని ప్రతిపక్ష పార్టీ వాళ్ళు తహసీల్దార్ గారు ఆఫీసర్ రావటం, వాళ్ళు సందేహాల్ని వారు వ్యక్తం చేయడం జరిగింది. అది సహజం, ఎక్కడైనా ఎవరికైనా అనుమానం ఉండేటప్పుడు సందేహాలు వెలిబుస్తుంటాం. కానీ నిన్నటి రోజున వాళ్ళు తెలుగుదేశం పార్టీ ఉమ్మడి కూటమి పార్లమెంటు శాసన సభ అభ్యర్థులు మాట్లాడుతూ, మేము వెళ్ళి అడిగినప్పుడు వీరభద్రస్వామి గారు లెటర్ చూపించలేదు, తర్వాత ఈ లెటర్ ఇచ్చారు అన్నారు. అయితే ఆ రోజు జరిగిన సంఘటన అనేది టీవీలో కూడా వచ్చింది. వాళ్ళు ఎందుకు వచ్చారని అడిగితే రిప్రజెంటేటివ్గా వచ్చారని చెప్పారు. రిప్రజెంటేటివ్గా రావడానికి వాళ్ళకున్న అధికారం ఏంటంటే ఆ రోజే వాళ్ళ లెటర్ చూపించేవారు. మరుసటి రోజు వాళ్ళ పార్టీ తరఫున ఒక రిప్రజెంటేషన్ వెళ్ళింది. వాళ్ళు ఎందుకు వచ్చారు, ఎలాగొచ్చారు, దానికి మేము ఇచ్చిన లెటర్ని చూపించడం జరిగింది. దాంట్లో జరిగిపోయింది లేదు.
ఇబ్బంది పడిపోవాల్సింది లేదు. అనేక సందర్భాల్లో పార్టీ ఏజెంట్ అందుబాటులో లేకపోతే, పార్టీ అభ్యర్థి అవకాశం లేకపోతే రిప్రజెంటేటివ్ని పంపించడం సహజంగా జరుగుతుంటుంది. దాన్ని పెద్దగా మనం భూతద్దంలో పెట్టి చూడవసరం లేదన్న నా భావన. అయితే ఇక్కడ ఒక చిన్న సంతోషకరమైన విషయం ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వానికి ప్రభుత్వ ఉద్యోగులు వ్యతిరేకంగా ఉన్నారు, ప్రభుత్వానికి ఎన్నికల్లో ఏదైనా ఇబ్బంది కలిగిస్తారేమో ఒక అనుమానం అయితే అధికార పార్టీ అభ్యర్థులకైతే ఉంది. ఈ సంఘటనతో మాకు ఆ డౌట్ కూడా క్లియర్ అయిపోయి సంతోషాన్ని కలిగించింది. ఏమో ప్రతిపక్ష పార్టీ ఉద్యోగస్తులు ఏకమైపోతారేమో, ఏదైనా మాకు అన్యాయం జరుగుతుందేమో అనక సందిగ్ధం మాత్రం మాకు ఉండేది. అటువంటి డౌట్నే ప్రతిపక్ష పార్టీ ప్రకటించేసరికి ఏ విధమైన తప్పుడు పనులు జరగవు అనే నమ్మకం అయితే మాకు కలిగింది. మాకు ఒక సంతృప్తిని కూడా ఇచ్చింది. నిన్నటి రోజున కూటమి అభ్యర్థులు మాట్లాడుతూ కౌంటింగ్ ప్రశాంతంగా జరగాలని, కౌంటింగ్ ఏ ఇబ్బందులు జరగకూడదంటే మేము కూడా అదే కోరుకుంటున్నాం. ఒక సీనియర్ పొలిటీషియన్గా అనేక సందర్భాల్లో ఏదైనా ఒక సమస్య తలెత్తితే ఆ సమస్య పెరగకుండా చూసిన సందర్భాలు అనేక ఉన్నాయి. రాజకీయంగా ఒకరి మీద ఒకరు ఏమైనా మాట్లాడుకున్నప్పటికీ ఇబ్బంది కలిగించే సంఘటనలు జరగడానికి మేము ఎప్పుడూ కూడా ముందుకు రామని, అటువంటి సంఘటనలు ఎప్పుడూ జరగలేదని 5 సంవత్సరాలు 2019 నుంచి 24 వరకు మా పరిపాలనలో ఎక్కడా రాజకీయ ఇబ్బందులు కలగజేసిన సంఘటనలు ఎక్కడా జరగలేదనేది ఒక సాక్ష్యంగా మేము తెలియజేస్తూ, కౌంటింగ్ ప్రక్రియ ప్రశాంతంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్న పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని.